హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. దేవ మిథున కోసం రోజు పట్టుకొచ్చి I love you చెప్దామని వస్తాడు. ఈలోపు మిథున నేను అన్నప్పటికీ చెయ్యి అడ్డు పెట్టేస్తుంది దేవ నోటికి మిథున. ఈలోపు ఏంటి, నేను చాలాసార్లు నా గురించి చెప్పు, నా మీద నీ అభిప్రాయం ఏంటి అని చెప్పమన్నప్పుడు చెప్పలేదు కదా, ఇప్పుడే ఎందుకు చెప్తున్నావో దానికి రీజన్ కావాలి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఏం మాట్లాడు, సరే ఇంక నువ్వేం మాట్లాడట్లేదు కదా, ఏం చెప్పాలనుకున్నావో చెప్పు అంటది మిథున. లేదు ఇప్పుడు చెప్పను, నీకు ఎప్పుడు చెప్పాలో ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు దేవ. ఈలోపు ఆదిత్య ఒక రౌడీని పురమాయిస్తాడు దేవాన్ని చంపటానికి. ఈలోపు ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటి నా మిథునాన్ని నీ భార్యగా చేసుకుంటావా? మిథున అంటే నా భార్య, మిథునకి భర్త అని అంటే నేనే ఉండాలి, ఇంకెవ్వరూ ఉండకూడదు అనేసి, చూడు నిన్ను చంపటానికి నువ్వు మనిషిని పెట్టాను, నువ్వు చావటానికి రెడీగా ఉండు అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు మనసులో. కట్ చేస్తే జడ్జి హరివర్ధన్ ఆలోచించుకుంటూ ఉంటాడు. అంటే తన చిన్న కూతురు మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నాన్న ఈరోజు బావ లేకపోతే మన కుటుంబం లేదు, ఎవరో ఒకరు అండగా ఉండాలి కుటుంబానికి అని అంటాడు కదా, బావే కరెక్ట్ అయిన మనిషి మన కుటుంబానికి అండగా ఉండేదానికి. ఈరోజు నేను ఉన్నాను అంటే బావ వల్లే, బావ చాలా మంచోడు నాన్న అనే అలంకృత మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలాగే తన కూతురు మిథున మాటలు కూడా గుర్తు చేసుకుంటుంటాడు. అమ్మ నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, ఈ సందర్భంలో నువ్వు ఏదన్నా ఒక గిఫ్ట్ కోరుకో అని హరివర్ధన్ రెడ్డి అంటుంటే అప్పుడు నాన్న నా లైఫ్కి విలువైన గిఫ్ట్ ఏంటో నీకు తెలీదా? నా లైఫ్కి నా భర్తే విలువైన గిఫ్ట్, అందుకని నా భర్తను నీ అల్లుడిగా ఒప్పుకో నాన్న, అదే నువ్వు నాకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అని మిథున అన్న మాటలో ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు జడ్జి హరివర్ధన్. హరివర్ధన్ భార్య లలిత వస్తుంది. ఏమండి ఈరోజు మన మిథున బర్త్డే, చాలా సంతోషంగా ఉంది, అందుకనే మీరు ఈ రోజుతోటి మీకు మిథునకి ఛాలెంజ్ ఒప్పందం ఈ రోజుతో లాస్ట్, అందుకని ఇప్పుడైనా మీరు దేవాని అల్లుడి కింద ఒప్పుకొని మన మిథునాకి గిఫ్ట్ కింద ఇవ్వండి. ఎందుకు అని అంటే మనం పిల్లల్ని కనడం, పిల్లల్ని పెంచటం మన బాధ్యత. వాళ్ళు జీవితాన్ని ఒక వయసు వచ్చాక వాళ్ళ జీవితాన్ని ఎంచుకోవటం వాళ్ళ స్వేచ్ఛ, వాళ్ళ స్వేచ్ఛని మనం హరించకూడదు. మనం కన్నాము కదా, పెంచాము కదా అని వాళ్ళని శాసించకూడదండి. అందుకనే నేను ఎందుకు చెప్తున్నానంటే అని మొదలు పెడతా ఉంటుంది లలిత. ఈలోపు వెంటనే అంటాడు హరివర్ధన్, లేదు లేదు లలిత, ఎందుకంటే నేను కోర్టులో చాలా జడ్జిమెంట్లు ఇచ్చాను, దానికి ఏంటంటే నిజ నిజాలు సాక్ష్యాలు తెలుసుకుని ఒకటికి రెండు సార్లు ఆలోచించి జడ్జిమెంట్ ఇచ్చేవాడిని. అలాంటిది ఇప్పుడు నా కూతురు విషయంలో నేను ఆలోచించుకోవాలి కదా, నాకు కన్నపేగు ప్రేమ, అలాగే తన మీద ఉన్న ప్రేమ, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని తన జీవితాన్ని నేను మంచిగా తీర్చిదిద్దాలి కదా. తను ఒక రౌడీ, ఆ రౌడీకి ఎంతోమంది శత్రువులు ఉంటారు, దానివల్ల నా కూతురికి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని నేను ఆలోచిస్తున్నాను లలిత.
వెంటనే మళ్ళీ లలిత అంటది, లేదండి దేవాలో రౌడీ అనే విషయం పక్కకు తీసేస్తే దేవ అన్నిటిలోని మంచివాడేనండి. మా మిథున దేవాను ఆ రౌడీ అనే దానిని బయటికి తీసేసి కడిగిన ముత్యంలాగా తీర్చిదిద్దుతుందండి, ఆ నమ్మకం నాకు ఉంది అనేమో లలిత అంటది. సరే అయితే నేను ఈరోజు నేను అల్లుడిగా ఒప్పుకుంటున్నాను అని చెప్పి అనౌన్స్ చేస్తాను, దేవాను అల్లుడిగా ఒప్పుకుంటున్నాను అని అంటాడు హరివర్ధన్. ఈలోపు ఆదిత్య అడుగుతాడు ఫోన్ చేసి, ఒరే అన్నీ సిద్ధం చేసుకున్నావా అంటే గన్ అది సిద్ధం చేసుకున్నానండి అని చెప్పి అంటాడు ఆ రౌడీ ఆదిత్యతో. ఈలోపు అక్కడికి సూర్యకాంత్ వచ్చి, ఏంటండి మీకేవో నేను డబ్బులు అడిగానని చెప్పి నన్ను చంపటానికి ఒక సీరియల్ గన్ ఒక రౌడీని పెట్టారా నన్ను చంపటానికి అంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నిన్ను చంపడం ఏంటి, ఏంటి విషయం అని అంటే, లేదు ఒక అతను వచ్చి పెద్ద గన్ను పట్టుకుని వచ్చాడు నన్ను చంపటానికి, అప్పుడు నన్ను చూసి పారిపోయాడు, నాకు తెలియదు అనుకుంటున్నారా అది ఇదని చెప్తే, లేదు నువ్వేం కంగారు పడికి ఈ విషయం ఎవరికి చెప్పలేదు కదా నువ్వు అంటాడు ఆదిత్య. నేను ఎవరికి చెప్పలేదు అని అంటే, అయితేని మా మావయ్య గారు, మా మావయ్య జడ్జి కదా, తనకి సెక్యూరిటీ గురించి పెట్టారు, వాళ్ళు జనాల్లో తిరుగుతారు, ఎవరైనా సంఘ విద్రోహ శక్తి ఎవరైనా వస్తే వాళ్ళని కాల్చి పడేయటానికి, అంతేకాని నిన్ను చంపటానికి కాదు, అయినా నీలాంటి అందమైన అమ్మాయి నీలాంటి మంచి పిల్లని ఎవరు చంపుతారని పొగుడుతాడు ఆదిత్య. సరే అయితే అది నమ్మేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది సూర్యకాంతం. అప్పుడు టెన్షన్ పడతాడు, ఏంటి ఈ విషయం సూర్యకాంతానికి తెలిసిపోయింది, ఇంకా జాగ్రత్త పడాలి అని అనుకుంటూ ఉంటాడు ఆదిత్య. కట్ చేసి మిథున పుట్టినరోజు కోసం అక్కడ పార్టీ ఏర్పాటు చేస్తారు. అక్కడ చాలా జనాలు వస్తారు. అక్కడ మౌత్ తీసుకుని, అంటే దేవాను అల్లుడిగా అనౌన్స్ చేద్దామని మౌత్ తీసుకుని మాట్లాడుతూ ఉంటాడు. నా కూతురు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి తన కూతురు గొప్పతనం కోసం, తన కూతురు అనుకోకుండా దేవుడి గుళ్ళో తాళి పట్టం, ఆ తాళి తీసేయమన్నప్పుడు నేను తీయను, ఈ తాళి దేవుడి సన్నిధిలో జరిగింది, ఇది పవిత్రమైనది అనే మాటలు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాడు హరివర్ధన్ తన కూతురు గొప్పతనం గురించి. ఈలోపు దేవ అంటాడు, సార్ ఒక్క నిమిషం అని చెప్పి ఆ స్టేజ్ మీదకి వెళ్ళి ఒక్కసారి నేను ఒక 5 నిమిషాలు మాట్లాడాలి, నాకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తారా సార్ అంటాడు దేవ. అప్పుడు ఇస్తాడు మౌత్. అప్పుడు మౌత్ తీసుకుని మాట్లాడుతూ ఉంటాడు దేవ, నేను ఒక రౌడీని, నా జీవితం ఎప్పుడు ముగిసిపోతుందో నాకు తెలీదు, నేను రౌడీని, నేను 10 మందిని చంపటమే తప్ప నాకు ఏ ప్రపంచం లేదు, అలాంటిది అనుకోకుండా తన మెడలో నేను తాళి కట్టాను, ఆ దైవ సన్నిధిలో అది ఆ తాళి తీసుకుని ఆ తాళిని తీసుకుని నువ్వు నా భర్త అని చెప్పి నా వెంట పడేది, నా వెంట పడేది ఈ మిథున. అలాగే నేను ఒక మనిషిగా లేను, తనని చాలాసార్లు అవమానించాను, అయినా కూడా నన్ను వెంటాడుతూనే ఉంది. తను ఇంత ఐశ్వర్యంలో పుట్టి కూడా నన్ను ఈ తాళిని నమ్ముకొని, ఈ ఐశ్వర్యాన్ని తన కన్న తల్లిదండ్రులను కూడా వదిలేసి అర్ధ ఆకలితోటి తన కన్నీళ్లతో కడుపు నింపుకుంది.
ఈ మిథున. నాకు 10 మందిని చంపటం కాదు బ్రతుకు అంటే, 10 మందిని సంతోషం పెట్టటం బ్రతుకు అని నాకు మిథున చెప్పింది ఇప్పుడు అని మిథున కోసం తను చాలా గొప్పగా చెప్తాడు. ఈరోజు నన్ను ఒక మనిషిలాగా తీర్చిదిద్దింది నా మిథున, మిథున అని గట్టిగా పిలుస్తాడు. ఈలోపు మిథున పరిగెత్తుకుంటా వస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే మిథున అక్కడికి వస్తుంది, I love you అని చెప్పి చేతులు చాచి చెప్పేసరికి ఆదిత్య పెట్టిన రౌడీ గన్తో షూట్ చేసేస్తాడు. అదేమో ఆ బుల్లెట్ ఏమో మిథునకు తగిలి దేవా అని కింద పడిపోతుంది. అప్పుడు మిథున అని పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు దేవా. ఈలోపు హరివర్ధన్ అలాగా షాక్లో ఉంటాడు. అంతే ఫ్రెండ్స్.